మధ్యప్రదేశ్ జబల్పూర్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కుంభమేళాకెళ్లిన హైదరాబాద్ వాసులు ప్రయాణిస్తున్న మినీ బస్సును లారీ ఢీకొట్టింది. ఘటనలో ఏడుగురు అక్కడికక్కడికే మృతి చెందగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో జరిగిన ఈ ఘటనలో 8 మంది మృతి చెందారు. మృతులను హైదరాబాద్లోని నాచారం రాఘవేంద్ర నగర్ వాసులుగా గుర్తించారు. జబల్పూర్లోని సిహోరా సమీపంలో ఈ ఉదయం 8 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. సిమెంట్ లోడ్తో వెళ్తున్న లారీ హైవేపైకి రాంగ్ రూట్లో రావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఘటనా స్థలంలోనే ఏడుగురు ప్రాణాలు కోల్పోగా మరొకరు చికిత్స పొందుతూ మరణించారు. ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను సిహోరా ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గురైన వాహనం నెంబరు AP 29 W 1525గా గుర్తించారు. మినీ బస్సు రిజిస్ట్రేషన్ ఆధారంగా ప్రమాదానికి గురైన వారు AP వాసులై ఉంటారని తొలుత పోలీసులు భావించారు. తర్వాత మృతదేహాల వద్ద దొరికిన ఆధారాలతో మృతులను నాచారం వాసులుగా గుర్తించినట్లు వెల్లడించారు. మృతులు సాఫ్ట్వేర్ ఉద్యోగి శశికాంత్ కుటుంబ సభ్యులుగా గుర్తించారు. కుంభమేళాకు ఒకే వాహనంలో 9 మంది భక్తులు వెళ్లారు. ప్రమాదంలో 8 మంది మృతి చెందగా ఒకరికి గాయాలయ్యాయి. ఘోర ప్రమాదంలో మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.